Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ అయితే మీకు ఎక్కడ కూడా దొరకదనమాట. చూస్తున్నారు కదా, ఏపీ, తెలంగాణ, ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఎక్కడ కూడా దొరకదు ఇది. ఇలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే ఫస్ట్ మన ఛానల్లోనే లాంచ్ చేసామన్నమాట. న్యూ కలెక్షన్ తీసుకురావడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. అందుకని చెప్పి న్యూ కలెక్షన్ చామ్స్ అయితే నేను యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. ఈ పెండెంట్స్ అన్నీ కూడా కొత్తగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇది డమరుకం వచ్చి ఇలా త్రిశూలం అనమాట. కొత్త కొత్తగా వెరైటీస్ అయితే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, ఈ చామ్ మీరు ఎప్పుడు చూసే ఉండరు. నెక్స్ట్ చామ్ వచ్చి శివయ్య కలెక్షన్ అనమాట. చూస్తున్నారు కదా, టోటల్గా శివయ్య ఫేస్ అయితే ఉంటుంది ఈ చామ్ అంతా కూడా గంగాదేవితో. ఈ చామ్స్ మనం యూజ్ చేసి bangles, bracelets and rakhis and చైన్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి మెటల్వి పోవు అనమాట, అందుకనే తెప్పించాను. ఇవైతే నేను ప్యూర్గా చెప్తాను, ఇవైతే పోవు, కలర్ అనేది షేడ్ అవ్వదు, యాంటిక్ తెప్పించాను అనమాట. ఇప్పుడైతే శివలింగం చూసేద్దాం రండి. ఈ కలెక్షన్ అంతా కూడా మనకి శివునికి సంబంధించిన కలెక్షన్ ఉంటుంది, వినాయకుడు ఉంటుంది, కృష్ణ చామ్స్ అలా ఉంటాయి అన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి పెండెంట్ చాలా క్వాలిటీతో అయితే యూజ్ చేసి కెమెరా తీసాను అనమాట. ఇప్పుడు వరకు మన వీడియోస్ అనేది కొంచెం బ్లర్రర్ అవుతున్నాయి కదా, ఈ వీడియో అయితే అలా కాకుండా కొంచెం నీట్గా అనేది తీసామన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఓం చామ్ చూసేద్దాం. ఇవి కూడా ఓం చామ్ అనమాట. ఓంలో డమరుకం అనమాట. ఇవి యూజ్ చేసి మనం రాఖీస్ కూడా తయారు చేయొచ్చు. రాఖీలో చూసుండొచ్చు ఈ టైప్ మెటీరియల్ మీరు ఎప్పుడైనా. చూస్తున్నారు కదా, ఓం అనేది ఇలా ఉందన్నమాట. ఇవన్నిటికి వెనకాల రింగ్స్ అనేవి వస్తాయి అన్నమాట. అవి మనం కట్ చేసుకోవాలి, ఇది ఆటోమేటిక్గా అందరికీ తెలిసిందే. ఈ చామ్స్ యూజ్ చేసి ఫస్ట్ ఎవరైతే బ్యాంగిల్ తయారు చేస్తారో చూద్దామండి. ఇవి ఆల్మోస్ట్ నేను వీడియో పెట్టేటప్పటికే కస్టమర్కి షేర్ చేసేసాను పిక్స్. చూస్తున్నారు కదా, చాలా కాస్ట్ ఉంటాయేమో మేము తీసుకోలేమో అని అనుకోకండి. పీస్ వచ్చి 5 రూపీసే అనమాట. చూస్తున్నారు కదా, చామ్ ప్రైస్ అనేది పీస్ వచ్చి 5 రూపీస్. ఈ ఓం కలెక్షన్ అయితే చాలా ట్రెండీగా వెళ్ళినాయి అనమాట. ఇది వచ్చేటప్పటికి మనం మెన్స్ కూడా డాలర్ కింద యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకి వాళ్ళకి డైరెక్ట్ ఓం వచ్చేసింది. ఇది మనం హ్యాండ్కి కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది డైరెక్ట్ ఓం అయితే వచ్చేసింది. ప్రతిదానికి రింగే ఉంటుంది, దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వినాయక చామ్లో కొత్త కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేటప్పటికి వినాయకుడు చాలా క్యూట్గా ఉంది. ఇది డైరెక్ట్గా చూస్తే చాలా అంటే షేప్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఈ చామ్స్ అనేది కూడా నేను చూపించిన ప్రతి చామ్లో కూడా చాలా పర్ఫెక్ట్గా అనేది రూపు తేలిందనమాట. ఇవన్నీ మెటల్ కాబట్టి మనకి చాలా యూజ్ఫుల్ అయితే చాలా రోజులు ఉంటాయి అనమాట. ఇది వచ్చి వెన్న తింటున్న చిన్ని కృష్ణుడు. ఇదైతే నాకు చాలా నచ్చి అయితే ఆర్డర్ పెట్టానన్నమాట.
చూస్తున్నారు కదా, వెన్న తింటున్న చిన్ని కృష్ణుడు. దీంతో మనం రాఖీ కూడా తయారు చేసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ అయితే ఉంది, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేటప్పటికి బాయ్ చామ్ అనమాట. ఇది కూడా మనం హ్యాండ్కి యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నెక్ కూడా వేసుకుంటున్నారు కదండి, వన్ చైన్ లాగా, సింగిల్ చైన్ లాగా. అండ్ ఇంకా ముందు ముందు కొత్త కొత్త కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. బిగినర్స్ అందరూ కూడా మీరు పర్చేస్ చేసేటప్పుడు మనీ అనేది చూసుకొని అయితే పర్చేస్ చేయండి, మనీ వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకే చెప్పానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.